Welcome to Star9 News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం 33 వార్డులో వార్డు సభ భాగంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ పర్యవేక్షించి వార్డు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వార్డులో ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను ప్రవేశపెట్టే ప్రణాళికలో భాగంగా వార్డు సభను ఏర్పాటు చేశామన్నారు. వార్డు ఆఫీసర్ ఎంక్వైరీలో భాగంగా కొందరి పేర్లు రాలేదని ఎవరూ బాధపడవద్దన్నారు. రాని వారు అప్లై చేసుకోవచ్చని, అప్లై చేసిన వారిని కూడా పరిగణలోకి తీసుకుంటామన్నారు. ఈరోజు చదివిన పేర్లు ఫైనల్ కాదని, ఇందులో కొంతమంది పేర్లను మళ్లీ ఎంక్వైరీ చేసి ఫైనల్ చేస్తామన్నారు. స్థలం లేని వారికి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలను సెకండ్ విడుదల చేస్తారన్నారు. రేషన్ కార్డు లేని వారు అప్లై చేసుకోవాలని, రేషన్ కార్డు ఉండి పిల్లల పేర్లు యాడ్ చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమం ward councillor Polu Umadevi, Congress party town president Mucharla Mallaiah, municipal chairman Shweta, municipal commissioner Srinivas, Indiramma ఇండ్ల కమిటీ సభ్యులు బండి రాములు, తోట మధు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
మీరందరు పేర్లు ఇవ్వండి. ఇప్పుడు మా శ్వేతమ్మ ఉంది, ఆమె నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాలుగు పేర్లు రాసుకుంటారు. ఆర్పిఎం ఉన్నది, ఆమె కూడా రాసుకుంటారు నాలుగు.
అవును సార్, అట్లనే జరుగుతుంది.
కరెక్టా? మా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఆయన కూడా ఆయన ఎన్ని రాసుకున్నా అది వాళ్ళ పరిమితానికి.
అవును సార్. అవును.
అల్టిమేట్గా గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటుంది. నాకు గైడ్ లైన్స్ వస్తాయి. మీరు ప్రిపేర్ చేసినాక మళ్ళీ మీ రిక్వెస్ట్ అన్ని గవర్నమెంట్కి పంపుతాము. గవర్నమెంట్లో మళ్ళీ స్క్రూటినీ చేస్తారు. చేసినాక అలాట్మెంట్ ఇస్తారు. అలాట్మెంట్ ఇచ్చినాక నాకు పంపినాక నేను దానికి ఫైనల్ చేస్తా. ఆటోగ్రాఫ్ పెట్టాలి, లేదా నా సంతకం లేని ఏమి కాదు. విన్నావా? మీరు ఇచ్చిన ఓటు కోసం బలం అదే. ఏంది సిగ్నేచర్ కింగ్. విన్నారా? ఇక మీరు నాకు దానికి ఒక అవకాశం ఏంది, మనకు ఒక్కటైతే గ్యారంటీగా రాశారు, ఎవరికి అన్యాయం కాకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ ఒకటి, మీరు అందరూ ప్రోటోకాల్, ప్రొసీజర్, గైడ్ లైన్స్ ఈ మూడింటిని అమలు చేయాలి. కానీ మన దగ్గర ఒక చిన్న ప్రాబ్లం ఉన్నది, ఏమనుకోకూడదు. వాళ్ళకి ప్రోటోకాల్, ప్రొసీజరు, గైడ్